హాయ్ అండి, welcome to Gruhalakshmi Diaries. మొక్కలంటే ఇష్టం ఉన్న వాళ్ళు బయట పెంచుకునేవే కాకుండా లో లైట్లో పెరిగే మొక్కలు కూడా, అంటే ఎయిర్ ప్యూరిఫైయింగ్ ప్లాంట్స్ అవి కొంటూ ఉంటాం కదా, అవైతే ఖరీదులో చాలా ఎక్కువ. అలాగే మనం సరిగా మెయింటైన్ చేయకపోయినా అవి త్వరగా చనిపోతూ ఉంటాయి. అలాగా మనం తెచ్చుకున్న ఈ ప్లాంట్స్ నుంచి ఇంకా ఎక్కువ మొక్కలు ఏ విధంగా చేసుకోవచ్చు అనేది ఈరోజైతే చూద్దాం. ఇక్కడ చూస్తున్న ప్లాంట్ అయితే జీజీ ప్లాంట్ అండి. ఇది మనకి లోపల బల్బ్స్ అవి ఉంటాయి, బల్బ్స్ త్రూగా ఇవి పెరుగుతూ ఉంటాయి. ఇలా ఎక్కువ ఖరీదు పెట్టి కొన్న మొక్కలు పాడైతే మనకి చాలా బాధగా ఉంటుంది. అలాంటప్పుడు వీటి నుంచి ఇంకా ఎక్కువ మొక్కలు అనేవి మనం పెంచుకోవడం వల్ల మనకి మొక్క పాడైనా మన దగ్గర ఇంకా మొక్కలు అనేవి కూడా మన దగ్గర ఉంటాయి. దీనినైతే మనం స్టెమ్ కటింగ్ ద్వారా ఇలా ఈ విధంగా లీఫ్ ద్వారా కూడా మనం ప్రాపగేట్ చేసుకోవచ్చు. అలాగే మనం తెచ్చుకున్న ఈ మొక్కని విడదీసి విడివిడిగా నాటుకున్నా కూడా ఎక్కువ మొక్కలు వస్తాయి. కాకపోతే మళ్ళీ దానిని మనం డిస్టర్బ్ చేయడం వల్ల అది సర్వైవ్ అవ్వడం అది కష్టంగా ఉంటుంది. అందుకని ఈ విధంగా కొన్ని ఆకులను అయితే ఈ విధంగా కట్ చేసుకోవాలి. అలాగే ఇది కూడానండి, దీనిని కూడా మనం స్టెమ్ కటింగ్ ద్వారా పెంచుకోవచ్చు. దీనిని కూడా చిన్న స్టెమ్ అనేది తీసుకుంటున్నాను. ఈ ప్లాంట్ పేరు అయితే క్రిస్మస్ క్యాక్టస్ అని అన్నారండి. దీనికి చివర్న చిన్నగా మొగ్గలు వచ్చి ఫ్లవర్స్ వస్తుంటాయి. దీనికి ఇంకా ఏమైనా పేర్లు ఉన్నాయేమో కానీ నాకైతే తెలియదు, మీకు ఎవరికైనా తెలిస్తే చెప్పండి. దీనిని కూడా ఈ విధంగా స్టెమ్ కటింగ్ ద్వారా మనం పెంచుకోవచ్చు. అలాగే ఇంకా స్నేక్ ప్లాంట్ని కూడానండి, నా దగ్గర ఇది ఒక్కటే ఉంది. ఇది చాలా స్లోగా గ్రో అవుతుంది. దీనిని మనం విడదీసి కూడా నాటుకోవచ్చు, లేదంటే కొమ్మలు కట్ చేసి కూడా దీనిని ఇంకా మనం ఎక్కువ మొక్కలు అయితే పెంచుకోవచ్చు. దీనిని కూడా చిన్న స్టెమ్ అయితే అంటే చిన్న ఆకు అయితే తీసుకుంటున్నాను. ఇలా మనం తీసుకున్న వాటిని వాటర్లో పెట్టాలండి. నేను ఇక్కడ వేస్ట్గా ఉన్న ఇలా టీ కప్స్లో అయితే తీసుకుంటున్నాను. ఈ విధంగా వాటర్ పోసుకుని ఇందులో ఈ ఆకులు ఈ విధంగా మునిగే విధంగా పెట్టుకోవాలి. ఇదే విధంగా మిగిలినవి కూడా పెట్టుకోవాలి. వీటిని ఇండైరెక్ట్ సన్లైట్లో మనం పెడితే వీటి నుంచి రూట్స్ అనేవి వస్తుంటాయి. నేనైతే ఇక్కడ కిచెన్ విండోలో అయితే పెడుతున్నానండి. అలాగే ఇంతకుముందు నేను పెట్టిన ఈ జీజీ ప్లాంట్ ఒక ఆకునైతే మీకు చూపిస్తాను. ఇది నేను పెట్టి ఫోర్ వీక్స్ అవుతుందండి, చూస్తున్నారుగా. కానీ ఈ విధంగా రూట్స్ అవి రావడానికైతే కొంచెం టైం పడుతుంది. దీనికి చిన్నగా రూట్స్ అయితే వచ్చాయి. అలా రూట్స్ వచ్చినప్పుడు మాత్రం మనం తీసి నాటుకోకూడదండి. ఇక్కడ ఇదిగోండి, వీటికి చూస్తున్నారుగా చిన్నగా బల్బ్స్ లాగా ఫామ్ అవుతుంది. ఇవి కూడానండి, ఇవి సిక్స్ వీక్స్ తర్వాత ఈ విధంగా బల్బ్స్ లాగా చిన్నగా స్టార్ట్ అయినాయి. వీటికి రూట్స్ అయితే వస్తాయి కానీ వీటికి బల్బ్స్ త్రూగా ఇవి పెరుగుతాయి కాబట్టి అవి వచ్చే వరకు కూడా మనం వెయిట్ చేయాలండి. ఈ విధంగా వాటర్లోనే పెట్టేసేసి వాటర్ మాత్రం రెండు మూడు రోజులకు ఒకసారి చేంజ్ చేస్తూ ఉండాలి. ఇక్కడైతే ఇంతకుముందు పెట్టింది కలర్ అయితే చేంజ్ అవుతుందండి ఆకు, కానీ ఇక్కడ ఈ బల్బ్ అయితే కొంచెం సైజ్ అయితే పెరిగిందండి. ఇక్కడ మీకు చూస్తుంటే క్లియర్గా కనిపిస్తుంది. ఇంతకుముందు అయితే ఒక్క వేరు మాత్రమే వచ్చింది, ఇప్పుడు దీనికైతే బల్బ్ అయితే ఫామ్ అయింది. అలా రావడానికి నాకు ఎయిట్ వీక్స్ అయితే పట్టిందండి.
అలాగే ఈ క్రిస్మస్ క్యాక్టస్ కూడా చూస్తున్నారుగా రూట్స్ ఏ విధంగా వచ్చాయో. దీనిని కూడా మనమైతే ఇక నాటేసుకోవచ్చు, ఇవి రూట్స్ ద్వారా పెరుగుతుంది కాబట్టి. అలాగే ఈ స్నేక్ ప్లాంట్కి అయితే చాలా చిన్నగా ఉన్నాయి, ఇంకా ఏం స్టార్ట్ అవ్వలేదు. ఇవిగోండి, ఇవైతే ఇంకొంచెం బల్బ్స్ అయితే కాస్త పెద్ద అయ్యాయి. ఇక్కడ కనిపిస్తుంది కదా, కొంచెం కొంచెంగా ఇవి పెరుగుతూ ఉన్నాయి. ఇంకా కొన్నిటికైతే చాలా చిన్నగానే ఉన్నాయి. వీటిని స్టెమ్ కటింగ్ ద్వారా కూడా పెంచుకోవచ్చు. స్టెమ్ కూడా మనం ఇసుకలో పెట్టినా లేదంటే ఈ విధంగా వాటర్లో పెట్టినా కానీ వస్తాయి. ఈ స్నేక్ ప్లాంట్ అయితే కొంచెం కొంచెంగా స్టార్ట్ అవుతున్నాయండి. ఇంతకుముందు మీకు చూపించిన ఆకు అంటే పండిపోయింది కదా, అది మొత్తం ఆకంతా కూడా బాగా ఎల్లోయిష్ వచ్చేస్తుందని దానినైతే నాటేశాను. ఇదిగో చూస్తున్నారు కదా, ఇది మొత్తం ఆకు పాడైపోతుందని నేను ఈ విధంగా ఇదంతా మొత్తం సాయిల్ మిక్స్ అంతా ఇసుకేనండి. ముందుగా అయితే మనం ఈ విధంగా ఇసుకలా పెట్టుకోవడం అనేది బెటరు. ఇది కాస్త పెరిగిన తర్వాత అప్పుడు మనం దీన్ని తీసి సపరేట్ సాయిల్ మిక్స్లో అయితే మనం దీన్ని రిపాట్ చేసుకోవాలి. ఈ విధంగా ఇసుకలోనే నేను ఈ విధంగా పెట్టుకున్నాను. ఇలా పెట్టిన తర్వాత దీనికి వాటరింగ్ కూడా సాయిల్ మొత్తం అంటే ఇసుకంతా కూడా డ్రై అయిన తర్వాత మనం చేసుకోవాలి. ఇక్కడ ఇదైతే నాటుకున్నాను. ఈ ఆకు అయితే ఏ విధంగా ఉన్నది ఇంతకుముందు నాటుకున్నది చూద్దాము. దీనిని తీయకపోవడమే బెటరు, కానీ వీడియో కోసం మీకు చూపించడం కోసం దీనిని అయితే తీస్తున్నాను. ఇది చూస్తున్నారు కదా, ఇంకొంచెం పెరిగిందండి. ఇది ఇసుకలో పెట్టిన తర్వాత నేను వాటర్లోంచి తీసినప్పటికీ ఇంత అయితే లేదు. ఇది ఇసుకలో పెట్టిన తర్వాత అయితే ఇంకొంచెం పెరిగింది. దీనిని మళ్ళీ ఈ విధంగానే మళ్ళీ నాటేస్తాను. ఇదండి ఈనాటి వీడియో. ఈ వీడియో మీకు యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇప్పటివరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.